నమస్తే, నేను మీ జర్నలిస్ట్ హరిత. నాలో శివుడు గలడు, నీలోనా శివుడు గలడు. ఏ రూపంలో కొలిచినా వరాలిచ్చే దేవుడు ఆ గంగాధరుడు. ఆయన్ని శివలింగం రూపంలో కొలిచినా, ప్రతిమ రూపంలో కొలిచినా అనుకున్నది నెరవేరుతుంది. ఆ నమ్మకంతోనే శివరాత్రికి ఆయనకు ప్రత్యేక పూజలు చేస్తుంటారు. మీలో చాలామంది ఎన్నో శివాలయాలు చూసి ఉంటారు. అక్కడ శివయ్య ఎలా దర్శనమిస్తాడు? శివలింగం రూపంలోనో లేకపోతే ప్రతిమ రూపంలోనో కనిపిస్తాడు. కానీ తలకిందులుగా ఉండే శివుణ్ణి చూశారా? శీర్షాసనంలో పూజలు అందుకునే జటాధరుడి గురించి తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాల్లో అనేక పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. పంచారామాలు, ఇతర శైవక్షేత్రాలు చాలానే ఉన్నాయి. కానీ ఇలాంటిది మాత్రం ఇంకెక్కడా ఉండదు. సాధారణంగా శివుడికి భూమి మీద విగ్రహ రూపంలో చాలా ఆలయాలు ఉంటాయి. అందులో అత్యధికంగా శివయ్యను లింగాకారంలో భక్తులు పూజిస్తారు. శివుడు విగ్రహ రూపంలో దర్శనమిచ్చే పుణ్యక్షేత్రాలు చాలా అరుదుగా ఉంటాయి. అందుకనే శివుడు విగ్రహ రూపంలో దర్శనమిచ్చే క్షేత్రాన్ని ఎంతో పుణ్యం చేసుకున్నవారు కానీ దర్శించలేరు అని నమ్ముతారు. అయితే అలాంటి విగ్రహం ఉండడమే కాదు, అందులో శివయ్య తలకిందులుగా ఉన్న ఒక క్షేత్రం ఒకటి ఉంది. అక్కడ భోలాశంకరుడు తలకిందులుగా తపస్సు చేస్తూ భక్తుల చేత పూజలు అందుకుంటున్నాడు. ప్రపంచంలోనే ఇలాంటి ఆలయం ఇది ఒక్కటే అంటారు పండితులు. అలాంటి ఆలయం ఉన్నది ఎక్కడో కాదు, ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా yanamadurru అనే గ్రామంలో శ్రీ శక్తీశ్వర స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని తూర్పు చాళుక్యుల కాలంలో నిర్మించారు. ఈ దేవాలయం అతి పురాతనమైందని, అత్యంత విలక్షణ శివలింగం ఉందని చెప్తారు. అయితే ఇలా ఆలయాన్ని నిర్మించడానికి కూడా ప్రత్యేక కథ ఉందంటారు. ఇక్కడ శీర్షాసనంలో అపురూపమైన భంగిమలో శివుడు శివలింగంపై దర్శనమిస్తాడు. శక్తిపీఠంలో శివుడు, పార్వతీదేవి తనయుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒకే పానపట్టం మీద ఉండడం ఇక్కడ మరో ప్రత్యేకత. అంతేకాదు, పార్వతీదేవి తన ఒడిలో పసికందైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని లాలిస్తున్నట్టు కొలువై ఉండడం విశేషం. ఇక్కడ శివుడు తలకిందులుగా దర్శనమివ్వడానికి కారణం ఏంటంటే, ఒకసారి యమధర్మరాజు శివుడి కోసం ఘోర తపస్సు చేస్తుంటాడు. అదే సమయంలో శివుడు శీర్షాసనం వేసి ధ్యానంలో ఉంటాడు. పార్వతి పసిబాలుడైన సుబ్రహ్మణ్య స్వామిని ఒడిలో లాలిస్తుందట. అదే సమయంలో యముడు తపస్సు చేస్తూ ఉన్న ఫలంగా శివుణ్ణి ప్రత్యక్షం కమ్మని వేడుకున్నాడట. యముడు కోరికను మన్నించిన శివుడు సతీ సమేతంగా యథాస్థితిలో ప్రత్యక్షమయ్యారని స్థానికులు చెప్తుంటారు. ఈ దేవాలయం, అందులోని విగ్రహాలు వందల ఏండ్ల కిందట ఓ తవ్వకాల్లో బయటపడ్డాయని అక్కడి వారు చెప్తారు. అంతేకాదు, ఈ విగ్రహాలు త్రేతాయుగం నాటివని నిపుణులు తేల్చారు. ఇక యమధర్మరాజు జీవులను, కాలం చెల్లిన ప్రాణుల్ని నరకానికి తీసుకుని వెళ్లే పని మీద విరక్తి చెంది తనకు మోక్షం ప్రసాదించమని శివుణ్ణి వేడుకున్నాడట.
దీంతో శివుడు యమధర్మరాజుకి ప్రత్యక్షమై ఒక రాక్షసుడి ద్వారా యముడు పేరు మీద క్షేత్రం ఏర్పడుతుందని, ఆ క్షేత్రంలో శివాలయం వెలుస్తుందని చెప్పాడట. అప్పటి నుంచి యముడు, శివుడు లయకారులన్న భయం ప్రజలకు పోయి ఆరోగ్య ప్రదాతలన్న పేరు వస్తుందని వరమిచ్చాడంట. ఆ ప్రభావంతోనే ఇక్కడ ఆలయం వెలిసిందని తమ పూర్వీకులు చెప్పినట్లు అక్కడి పండితులు చెప్తుంటారు. ఈ గుడిలోని శివుణ్ణి పూజిస్తే దీర్ఘరోగాలు నయమవుతాయని భక్తులు నమ్ముతారు. yanamadurru గ్రామం పంచారామ క్షేత్రాల్లో ఒకటైన భీమవరంకు కేవలం 7 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, అటుగా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ శీర్షాసనంలో ఉన్న శివయ్యను దర్శించుకోవడం మర్చిపోవద్దు.